ఈ ఉపమానంలో మూడు విషయాలు మనం గమనిస్తాం. ఒకటి, ఎందుకు యజమాని అందరికీ సమానంగా పంచలేదు? రెండవది, ఈ ఒక్క తలాంతు పొందినవాడు ఎందుకు సరిగ్గా పని చేయలేకపోయాడు, కారణాలేంటి? మూడవది, ఈ ఉపమానంలో యజమానుడు మంచివాడా చెడ్డవాడా అన్నది దేనిని బట్టి ఎలాగ మనం నిర్ధారించగలం? ఈ విషయాలన్నీ కూడా ఒక్కొక్కటిగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా తలాంతు యొక్క విలువ ఎంతో చూద్దాం. కొంతమంది వేదాంత పండితులు చెప్తున్న విషయం ఏంటంటే, ఆరు వేల రోజులు కూలి, ఒక కూలివాడు ఆరు వేల రోజులు కూలీ పొందితే ఎంత సొమ్ము అవుతుందో ఒక తలాంతు విలువ అంత. ఇంకొందరు చెప్పిన మరొక మాట ఏంటంటే, ఒక తలాంతు అంటే ఒక లక్ష వరహాలు అని చెప్పారు. సరే, ఏదేమైనా మనకు కావాల్సింది ఏంటంటే, ఎందుకు సమానంగా పంచలేకపోయాడు? గమనించండి, సహజంగా యజమానులకు తమ పనివారి గురించి చాలా విషయాలు తెలుసుంటాయి. తెలియకపోతే తెలుసుకుంటారు. సాధ్యంత వరకు తన దగ్గర పనిచేసే వాళ్ళ యొక్క మనస్తత్వం, పనితీరు, వాళ్ళ సామర్థ్యం తెలుసుకునే ఉంటారు. ఇకపోతే ఎక్కువ శాతం పనివారికే యజమాని గురించి తెలియదు. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఒక మేస్త్రికి తన దగ్గర పనిచేసే కూలి వాళ్ళందరూ కూడా బాగా తెలుసు, ఎవరు ఎంత పని చేస్తారు, ఎలా చేయగలుగుతారు, ఎవరి సామర్థ్యం ఏమిటి అన్నది వాళ్ళకి బాగా తెలుసు. కొన్నిసార్లు కూలి వాళ్ళు అనుకుంటారు, ఎప్పుడు నాకు మేస్త్రి ఈ పని అప్పచెప్తున్నాడు, ఇంకో పని చెప్పడు, ఇలాంటి పనులే చేపిస్తాడు నాతో అని అనుకుంటారు. కారణం ఏంటో మేస్త్రిగా తెలుసు. ఇకపోతే పదిహేనవ వచనంలో మనం చూస్తాం, యోహాను సువార్త, క్షమించండి, మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయంలో పద్నాలుగు నుంచి ముప్పై వరకు మనం చూస్తున్నాం. పదిహేనవ వచనంలో చూస్తే యజమానుడు అంటాడు, ఎవరి సామర్థ్యమును బట్టి వారికి తలాంతులు ఇచ్చెను. ఇక్కడ యజమానుడు ఎవరి సామర్థ్యాన్ని బట్టి వాళ్ళకి ఇచ్చాడు అంటే, యజమానికి తెలుసు ఎవరి సామర్థ్యం ఎంత అన్నది.
ఇక్కడ యజమానుడు ఇస్తున్న మరొక అవకాశం ఏంటంటే, తక్కువ ఇచ్చిన వాడికి తక్కువగా వాడిని చూడడం అని కాదు, కానీ వాడి సామర్థ్యం పెంచుకునే అవకాశం కూడా ఇస్తున్నాడు అన్న సంగతి మనం గుర్తించాలి. ఏ యజమానుడు కూడా తన ఆస్తిని నష్టపోడు కదా. అందుకే అలాగా వారి వారి సామర్థ్యాన్ని గుర్తించి ఇచ్చాడు. ఒకరికి ఐదు, ఒకరికి రెండు, ఒకనికి ఒకటి. సో కాబట్టి స్పష్టంగా మనకి తెలుస్తున్న విషయం ఏంటంటే, అందరికీ సమానంగా ఇస్తే యజమాని ఆస్తి పాడైపోతుంది. అందుకే సమానంగా ఇవ్వలేదు. ఎవరికి ఎంత ఇవ్వాలో, ఎవరు ఎంత పని చేయగలరో, ఎవరి సామర్థ్యం ఏంటో ఎరిగిన వాడు కనుక అంతే ఇచ్చాడు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఎందుకు సమానంగా ఇవ్వలేదు. ఇక రెండో విషయానికి వస్తే, ఒక తలాంతు కలిగిన వాడు ఎందుకు సరిగ్గా పని చేయలేకపోయాడు? ఎందుకు సరిగ్గా పని చేయలేకపోయాడు అని అంటే, మొత్తానికి అతనికి ఆ పని పట్ల పెద్ద శ్రద్ధగా శ్రద్ధ లేదు అన్నట్టుగా మనం తెలుస్తూ ఉంది. ఐదు తలాంతులు కలిగిన వాడేమో మరొక ఐదు చేశాడు, మొత్తం పది అయింది. రెండు తీసుకున్నవాడు ఇంకో రెండు పెంచాడు, నాలుగైంది. ఒకటి తీసుకున్నవాడు మాత్రం ఏమీ చేయకుండా దాన్ని అలా ఉంచేశాడు. యజమాని లెక్కడిగితే ఈ ఒక్క తలాంతు తీసుకున్నవాడు చెప్పిన మాటలు నిజంగా చాలా ఆశ్చర్యానికి గురి చేస్తాయి. ఏంటో తెలుసా? ఇరవై నాలుగో వచనంలో అతను అంటాడు, నువ్వు విత్తని చోట కోయివాడవు, చల్లని చోట పంట కూర్చుకునేవాడవు అని నేను ఎరుగుదును అన్నాడు. ఇంకో మాట చెప్పమంటారా? నువ్వు కఠినుడవు అని కూడా అన్నాడు. సహజంగా యజమానితో మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడాలి. కానీ ఇతడు చాలా చనువుగా మాట్లాడుతున్నట్టుంది, చాలా ఓవర్గా కూడా మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తూ ఉంది. సరే, ఏదేమైనా కూడా వాడు చెప్పదలుచుకుంది ఏంటి అంటే, నువ్వు కఠినుడవు. ఇంకా మన భాషలో ఏదో ఉందో చూడండి, మన వాడుక భాషలో దున్నపోతుకి పాలు పిండే రకం అని. కాబట్టి నీతో ఎవడు పడతాడు, అందుకే నువ్వు ఇచ్చింది జాగ్రత్తగా దాచి మళ్ళీ నీకే ఇచ్చేస్తున్నాను, నాకెందుకు బాబోయ్ అని అంటున్నాడు. అంటే కాస్త చేత యజమాని యొక్క మంచితనాన్ని చేతకానితనంగా తీసుకున్నంత రేంజ్లో మాట్లాడుతున్నాడు. సో అది కాదో అవునో అన్నది మన తర్వాత చూద్దాంలేండి.
ఈ ఈ ధోరణి, ఇలాగ మాట్లాడే ఒక ధోరణి చాలామంది టెక్నిక్ ఉపయోగిస్తూ ఉంటారు. కొంతమంది చూడండి, అవసరం ఉన్నప్పుడు అప్పు చాలా ఆ అప్పు కావాలని చాలా బాగా అడుగుతారు. నాకు అప్పు ఇవ్వాలి, నేను ఇబ్బందుల్లో ఉన్నానని. నేగ్గా మంది అడిగి తీసేసుకుంటారు. తర్వాత జరిగే పరిస్థితి ఏంటో తెలుసా? తిరిగి మనకు అవసరం వచ్చినప్పుడు అడిగితే ఏదో ఒకటి సాకు చెప్తారు, లేవంటారు, కుదరదంటారు, నన్ను ఏం చేయమంటావు అంటారు. ఇంకా గట్టిగా మాట్లాడితే అసలు నువ్వు ఎప్పుడు ఇచ్చావు, ఇచ్చినట్టుగా ఆధారం ఏంటి? ఆ ధోరణిలో మాట్లాడితే ఇక ఇచ్చినోడికి మాట్లాడటం కూడా అడగడం కూడా మానేస్తాడు, నాది తప్పు నేను ఇచ్చాను. ఇలా కూడా సహాయం చేసిన వాళ్ళు నోరు కూడా మూపించేవాళ్ళు ఉన్నారు. ఆ ధోరణిలో వీడు మాట్లాడుతున్నాడు. నువ్వు విత్తన చోట పంట కోయేవాడువు, చల్లని చోట పంట కూర్చుకునేవాడువు, నువ్వు కఠినుడవు, నేను ఎరుగుదును అంటే వీడు ఇన్ని మాటలు మాట్లాడేసేవారప్పో, అసలు నీతో నాకు మాటలేంటని వదిలేస్తాడని. ఏమండి, అప్పుడు యజమానుడు చెప్తాడు ఒక చక్కటి ఆలోచన, ఒరే ఏంట్రా మరి ఇంత దారుణంగా ఉన్నావు నువ్వు, సరే నువ్వు చేయలేకపోయావు, చేయలేనప్పుడు నువ్వేం చేయాలి? ఇరవై ఏడో వచనంలో మనం చూస్తే నువ్వు సౌకర్యాన్ని ఇచ్చి ఉండాల్సింది కదా, ఆడు మనకు ఎంతో కొంత వడ్డీ ఇచ్చేవాడు, ఆ లాభం వచ్చేది కదా అని అంటాడు. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆయన ఏం చెప్పదలుచుకున్నాడంటే సౌకారికి ఇవ్వడం అనేది అది ఆ రోజుల్లో ఒక బ్యాంకు లాంటిది, పెట్టుబడిగా ఇవ్వడం అన్నమాట. నువ్వు కనీసం బ్యాంకులన్నా వేసి ఉండాల్సింది కదా, ఎంతో కొంత వడ్డీ వచ్చేది, డబ్బులు అంతేకాకుండా కొంత లాభం వచ్చేదిగా, ఎంతో కొంత మనకి ప్రయోజనకరంగా ఉండేది కదా. నువ్వేం చేయకపోయినా దాన్ని అలా దాన్ని అలా ఉంచినా దాంట్లో ఉంచినా దానంతట అదే పెరిగేది కదా అని సలహా ఇచ్చాడు. దానికి వాడు మౌనంగానే ఉన్నాడు. ఏమంటే సుమారుగా మనం అనుకుందాం, ఈ తలాంతులు ఇచ్చి ఈ ఆస్తిని పంచి దూరదేశానికి వెళ్ళినటువంటి యజమానుడు ఇరవై సంవత్సరాల తర్వాత వచ్చిన తర్వాత, సుమారుగా అనుకుందాం ఇరవై సంవత్సరాల తర్వాత వచ్చాడు. ఏయిరా అంటే అందరూ దాన్ని డెవలప్ చేసి ఇచ్చారు, అభివృద్ధి చేసి ఇచ్చారు. ఐదును ఐదు, రెండును ఇంకో రెండు. వీడు నువ్వు ఏ లక్ష ఇచ్చావు అదే లక్ష ఇచ్చానంటే అది యజమానుడికి లాభమా నష్టమా చెప్పండి? ఇరవై సంవత్సరాల తర్వాత, ఇరవై సంవత్సరాల క్రితం తీసుకున్న లక్ష రూపాయలు ఏ పని చేయకుండా అలాగే పెట్టి ఇరవై సంవత్సరాల తర్వాత వచ్చిన వ్యక్తికి ఇదిగో నువ్వు ఇచ్చిన లక్షాన్ని ఇస్తే ఇరవై సంవత్సరాల తర్వాత ఆ లక్ష రూపాయలు యజమానుడికి లాభమా నష్టమా? అది బ్యాంకులో పడేసినా లేదా సౌకర్యకి ఇచ్చినా వాడు దాంతో వ్యాపారం చేసుకొని ఆడేమైనా తిప్పలు పడిని మనకు దాని మీద కొంత లాభాన్ని ఇస్తాడు, వడ్డీ వేసి ఇస్తాడు.
కాబట్టి వీడు చేసిన పని ఏంటంటే, యజమానికి వీడు తనదు తాను అతనిది అతనికి ఇచ్చేస్తున్నాను అని అనుకుంటున్నాడు. కానీ ఎలా చూసుకున్నా యజమానికి వాడు చేసింది నష్టమే. ఇంకా వీడు పని చేయలేకపోవడానికి, వీడు అలా ప్రవర్తించడానికి అసలు కారణం చెప్తున్నాడు యజమానుడు. ఎందుకని ఇందాక మనం అనుకున్నాం కదా, యజమానులకు తెలుసు తన దగ్గర పనిచేసే సేవకులు మనస్తత్వాలు, సామర్థ్యం, వాళ్ళ గుణ లక్షణాలు. ఇక వీళ్ళకే తెలియదు యజమానుడు ఎలాంటోడో. వీళ్ళకి కొంతవరకే తెలుసు, మంచోడు ఏమనడో, గట్టిగా మాట్లాడితే ఏమనడో అని అనుకుంటారు. కానీ వాళ్ళు ఏంటన్నది పూర్తిగా తెలియదు వీళ్ళకి. అది చూడండి, యజమాని చెప్తున్నాడు వీడి గురించి ఇరవై ఆరో వచనంలో, సోమరివైన చెడ్డదాసుడా అన్నాడు. తెలుసు ఆయనకి వీడు ఎలాంటివాడో తెలుసు, వీడు సోమరిపోతుని తెలిసి ఆడికి ఒకటే తలాంతు ఇచ్చాడు. చాలురా నీకు ఇది, నువ్వు దీన్ని చేసుకో చాలు, నువ్వు అసలే సోంబేరివి, నువ్వేం చేస్తావు. వీడు ఎంత సోంబేరు అంటే కనీసం బ్యాంక్కి వెళ్ళి ఒక అకౌంట్ ఓపెన్ చేసి ఆ డబ్బులు అకౌంట్లో వేయడానికి కూడా వీడికి బద్ధకం. గుంట తీసి కుండలో పెట్టి దాచి రాగానే మళ్ళీ ఆ తవ్వి ఆ కుండ ఇచ్చేసాడు. ఇంక అంతమించి ఇంక ఎక్కువ చేయలేడు. అది కూడా తవ్వాడో లేదో దాచి అక్కడ పెట్టాడో తెలియదు. ఇలాంటి వాడి గురించి, ఇలాంటి సోమరిపోతుల గురించి కొన్ని విషయాలు సామెతల్లో చాలా చక్కగా చెప్పారు. అవి మీకు నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో, వీధిలో సింహం ఉంది, నేను చంపబడతాను అంటున్నాడు అంట ఒకడు సోమరి. సోమరి ఏమంటున్నాడంటే, వీధిలో సింహం ఉంది, నేను చంపబడతాను అంటున్నాడు. అసలు వీడు బయటికి వెళ్ళాలిగా, సింహం ఉందో లేదో తెలియాలిగా. వీడు బయటికి వెళ్తాక బద్ధకం వేసి బయటికి వెళ్ళలేక వీడు ముందే చెప్తున్నాడు, సింహం ఉంది నేను వెళ్ళను అంటున్నాడు, చంపేస్తుంది నేను వెళ్ళను అంటున్నాడు. అసలు ఉందో లేదో తెలియదు, చంపుద్దో లేదో తెలియదు, వీడు చస్తాడో లేదో తెలియదు. ముందైతే వీడు గడప దాటాడు, అది విషయం. ఇంట్లోనే ఉంటాడు. ఇరవై ఆరో అధ్యాయం పద్నాలుగో వచనంలో చూస్తే అక్కడే సామెతల గ్రంథంలోనే చెప్తున్నాను విషయాలు. సోమరి ఎలాంటి వాడు అంటే, ఉతక మీద తలుపు తిరుగుద్ది చూడండి, తలుపు తిరిగేదానికి ఒక బోట్ లాగా ఉంటుంది, అది ఉతక అంటారు దాన్ని. దాని మీద తలుపు ఎలా తిరుగుద్దో ఈ సోమరి ఎప్పుడు మంచం మీద పడి అటు తిరుగుతూ ఉంటాడు, పడక మీద పడి అటు ఇటు తిరుగుతూ ఉంటాడంట. లేచి ఏదైనా చేద్దాం, ఏదైనా పని అంచుకుందాం అన్న ఇదిలో ఉండదు. ఇంక అక్కడే పదిహేనవ వచనంలో చూస్తే ఇరవై ఆరో అధ్యాయం సామెతలు, ఇంకెంత భయంకరుడు అంటే సోమరి పాత్రలు అంటే అన్నం తినే ముందు కూడా వీడు చెయ్యి చెయ్యి అన్నం కలిపి ఆ చెయ్యి పైకెత్తి నోట్లో పెట్టుకుంటా కూడా బద్ధకం అంటాడికి.
పైపెచ్చు పదహారు వచనంలో చూస్తే వీడు నాకంతా తెలుసు, నేను జ్ఞానిని అనుకుంటాడు. మీరు చూడండి, బజార్లో సెంటర్లో ఉంటా దిమ్మలు అమ్మట, ఊరు పొలిమి పొలిమేర్లు అమ్మట, ఆ గట్టు మీద ఈ చెట్టు కింద కూర్చునే సోమరిపోతులు అందరూ పనికి వెళ్లకుండా ఉండే ఈ సోమరిపోతులు అంతా ఏమనుకుంటారు సార్, మాకు మహాజ్ఞానం ఉందనుకుంటారు వాళ్ళు. ఎందుకని ఇలా గడుస్తుంది కదా, ఈడెవడరా కష్టపడుతున్నాడు, మేము చూడు హాయిగా బతుకుతున్నాం అన్నట్టుగా, జులాయిగా బతుకుతున్నాం. ఇక ఈడి కష్టపడేవాడిని చూస్తే వీడికి తెలివి తక్కువ వాళ్ళ కనపడుతుంది. రూపాయి సంపాదించుకునేవాడిని చూస్తే ఈడి వీడికి ఎలా ఉంటుంది అంటే చేతకాని వాళ్ళ కనపడుతుంది, తేలిగ్గా కనపడుతుంది. ఈడే పెద్ద జ్ఞాని అని అనుకుంటాడు. అది ఆడి పరిస్థితి. ఇలాంటి వాళ్ళ గురించి ఇలాంటి వాళ్ళు తమ తమ ఆలోచన నమ్ముకుంటారు, తన మనసును నమ్ముకుంటారు. తమ ఆలోచించినట్టుగానే అదే కరెక్ట్ అనుకుని అది చేస్తారు వాళ్ళు. సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఏముంటుందంటే, తన మనసును నమ్ముకున్నవాడు బుద్ధిహీనుడు అని ఉంటుంది. అవును, ఆదికాండం ఆరో అధ్యాయంలో కూడా ఐదు ఆరు వచనాల్లో ఒక మాట ఉంటుంది, నరుని చెడుతనము గొప్పది, వారి హృదయాలు కేవలం చెడ్డది అన్నాడు. ఇంకా చెప్పాలంటే హృదయం అన్నిటికన్నా మోసకరం, అది ఘోరమైన వ్యాధి కలది. మొత్తంగా ఈ విషయాలన్నీ దేన్ని సూచిస్తున్నాయి అంటే, సోమరి తన ఆలోచన చొప్పున చేస్తాడు. అది ఇంకెవడి మాట అనడు, ఎవడి మాట తీసుకోడు, ఎవరిని అడగడు, ఎవరి సలహా వాడికి అక్కర్లా, నాకంతా తెలుసు అనుకుంటాడు సోమరిపోతు. వాడు ఆలోచన ప్రకారమే చేస్తాడు. అందుకాడు అలా చేశాడు. సౌకారి దగ్గరికి వెళ్ళలేదు, లేకపోతే ఆ మిగిలినోడి కన్నా ఇచ్చి నువ్వు చేయరా నా వల్ల కాదనలేదు. అసలు తీసుకోకుండా ఉన్నా బాగుండేది, తీసేసుకున్నాడు మళ్ళీ మళ్ళీ ఆడికి ఎందుకు వచ్చిందని. సో ఇదండి కారణం. వాడు సోమరిపోతు అవ్వడం వలనే ఆ ఒక్క తలాంతిని ఏమీ చేయకుండా దాన్ని దాచి తిరిగి ఇచ్చాడు. ఇకపోతే మూడవదిగా మనం చూద్దాం, యజమానుడు మంచివాడా చెడ్డవాడా అనేది ఎలా తెలుస్తుంది. చూడండి, యజమానుడు అంటాడు వాడితో, ఒరేయ్, ఇరవై ఆరో వచనంలో, నేను విత్తన చోట పంటను కోయవాడని, చల్లని చోట కూర్చున్నాడు వాడని, కఠినుడనని నువ్వు అంటున్నావే, నా గురించి నీకేం తెలుసురా, ఏం తెలుసు నువ్వు అంటున్నావు నువ్వు ఆ మాట అని ఇరవై ఆరో వచనంలో అడుగుతాడు. నిజంగా యజమానుడు ఎలాంటి వాడో మీకు ఇప్పుడు చెప్తాను చూడండి. ఇరవై ఒకటో వచనంలో ఐదు తలాంతుని మరి ఐదు చేసిన వాడితో, రెండు తలాంతులను మరి రెండు చేసిన వాడితో అతను అనే మాట ఎంత మంచి మాట తెలుసా? భలా నమ్మకమైన మంచి దాసుడా, నువ్వు కొంచెంలో నమ్మకంగా ఉన్నావు కాబట్టి నీకు ఇంకా ఎక్కువ అప్పగిస్తాను, అంటే ఇంక ఎక్కువగా నిన్ను ఘనపరుస్తాను, ఇంకా నిన్ను పెద్ద పోస్టులోకి తీసుకెళ్తాను.
వాడిని ఇంకా అభివృద్ధి చేస్తున్నాడు. అభివృద్ధి చేయడమే కాదు, ఆయన అంటున్నాడు, నా సంతోషంలో కూడా నువ్వు పాలు పంపులు పొందుకో అన్నాడు. నా సంతోషంలో కూడా నువ్వు పాలు పంపులు పొందుకో. ఏమంటే ఒక యజమానుడు మంచి పనివాడికి కొంత ఇవ్వడం తప్పేం కాదు, హెచ్చించడం తప్పేం కాదు, ఇంకా కొద్దిగా వ్యాపారం పెంచడం తప్పేం కాదు, ఇంకా పోస్ట్ పెంచడం, ఇంకా అధికారం ఇవ్వడం మంచిదే, అక్కడ వరకు బాగానే ఉంది. కానీ అంతకు మించి ఆయన ఏమన్నాడంటే, నా వ్యక్తిగతమైన నా పర్సనల్ సంతోషంలో కూడా నువ్వు పాలు పొందుకో అంటున్నాడంటే ఈ యజమానుడు ఎలాంటి వాడు అనేది మనం గుర్తించాలి. డబ్బులు ఇచ్చి దులుపుకునేవాడా, లేదా పోస్ట్ ఇచ్చి దులుపుకునేవాడా, తనతోనే తనతోనే సంతోషించే అవకాశాన్ని చనువుని ఇచ్చేవాడా? కాబట్టి మనకు అర్థమవుతుంది ఈ మాటలను బట్టి యజమానుడు మంచివాడని. అలాని చేతకాని వాడుగా ఉండకూడదు. ఒక యజమానుడు అంటే ఎలా ఉండాలంటే మంచివాడై ఉండాలి, అదే సమయంలో చేతకాని వాడుగా కూడా ఉండకూడదు. ఒక యజమానుడు ఎంత మంచివాడో అంత రోషం కలవాడుగా కూడా ఉండాలి. అప్పుడే యజమాని అన్న పదానికి ఆ పదవికి అర్థం ఉంటుంది. అందుకు ఆయన చేసిన పని ఏంటంటే, వీడు చాలా కష్టం మాట్లాడాడు, నన్ను నా నాను నన్ను కూడా తక్కువ అంచనా వేశాడు, వీడికి ఇచ్చిన అవకాశాన్ని వాడుకోలేదు, ఇక వీడి జీవితంలో సోమరితనం తప్ప వీడికి ఇంకోటి లేదు, ఇలాంటి వాడు భూమి మీద ఉండటం అనవసరం అని తీసుకెళ్ళి చీకటి కొట్లో పడేయమన్నాడు. అంటే వాడిని శిక్షించడానికి పంపించేశాడు. జ్ఞాపకం చేసుకోండి, దేవుడు చాలాసార్లు తన భక్తులతో చెప్పాడు, మీరు సోమరిపోతికి అన్నం కూడా పెట్టమాకండి అని. ఈ మధ్య నరేంద్ర మోడీ గారు కూడా చెప్తున్నారు, రోడ్డు మీద అడుక్కునే వాళ్ళు ఎక్కువైపోయారు, అన్ని అవయవాలు బాగుండి కూడా అడుక్కోవడం ఎక్కువైపోయారు. ప్రభుత్వం ఎన్నో పథకాలు ఇచ్చినా, వాళ్ళకి పెన్షన్లు ఇచ్చినా, వికలాంగుల పెన్షన్లు ఇచ్చినా, వాళ్ళకి ఎన్ని సదుపాయాలు చేసినా వాళ్ళు ఏంటంటే అడు అలవాటు అయిపోయింది కాబట్టి అడుక్కోవడం, అలా అడుక్కుంటున్నారు. సగటు ఒక చదువుకున్న ఒక ఉద్యోగం చేసే చిన్నపాటి ఒక ఉద్యోగం చేసే వ్యక్తి కూడా సంపాదించిన జీతం కంటే పది రెట్లు ఎక్కువ సంపాదిస్తున్నారు వీళ్ళు. అందుకే మీరు అడుక్కున్న వాళ్ళు ఎవరికి కూడా ప్రోత్సహించమాకండి, డబ్బులు ఇమ్మాకండి అంటున్నాడు. అవసరమైతే వాళ్ళ కోసం ఆశ్రమాలు ఉన్నాయి, పథకాలు ఉన్నాయి, అన్నీ అన్ని సదుపాయాలు ఉన్నాయి. మీకు అర్థమవుతుందా? ఇక్కడ ఆధ్యాత్మికంగా మనం దీన్ని మనం తీసుకుంటే యేసు ప్రభు అనే ఒక యేసు ప్రభువును మన యజమానుడిగా చూసుకుంటే ఎంత మంచి యజమానుడు అంటే మనమేంటో తెలిసి, మన సామర్థ్యం తెలిసి మనకు అప్పగిస్తున్నాడు. కాబట్టి మనం ఫీల్ అవ్వకూడదు, దేవుడు నన్ను ఈ స్థితిలోనే ఉంచాడేంటి, నాకు ఇదాగే ఉంచాడేంటి అనుకోకూడదు. నువ్వు అక్కడ నమ్మకంగా ఉండు, అక్కడ ఎదుగు, నీ సామర్థ్యం పెంచుకో, దేవుడు నీకు ఇంకా ఇస్తాడు, నీకు ఇంకా ఇస్తాడు. నువ్వు ఎదగడానికి దేవుడు అవకాశం ఇస్తాడు, తప్పకుండా ఇస్తాడు. ఆయన మంచివాడు. ఇంతే ఇచ్చాడు, నా జీవితం ఇంతే, నాకు చిన్న ఉద్యోగం ఇచ్చాడు, నా చిన్న పరిస్థితి, నన్ను చిన్న కుటుంబం, నన్ను ఈ స్థితిలో ఉంచాడు అని అనడం కాదు. ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిలో నువ్వు సంతోషంగా ఉండడం నేర్చుకోవాలి. ఆ స్థితి నుంచి నువ్వు అభివృద్ధి చెందడం అనేది చేసుకోవాలి. నీ సామర్థ్యాన్ని నువ్వు పెంచుకోవాలి. ఎందుకంటే నీ యజమానుడు మంచివాడు. తను నిన్ను గనపరచడమే కాదు, తన సంతోషంలో నీకు పాలు ఇచ్చేంత గొప్పవాడు.
కాబట్టి యేసుప్రభు వారు తిరిగి రెండవ రాకడలో వచ్చేసరికి, ఆయన మనం లెక్క అడిగేసరికి, మన సామర్థ్యం అలాగే ఉందా, పెంచుకున్నామా? మన భక్తి అలాగే ఉందా, పెంచుకున్నామా? మన విశ్వాసం అలాగే ఉందా, విశ్వాసంలో ఎదిగామా? దేవుని కొరకు మనం ఏమైనా చేశామా, అలాగే ఉన్నామా? దేవు ఆయన కోసం మనం ఏదైనా పని చేస్తున్నామా? ఏ విషయంలో మనం ఎదిగాం, ఏ విషయంలో మనం అభివృద్ధి చెందాం, ఏ విషయంలో మనం ఆయన ఘనపరిచాం, ఏ విషయంలో ఆయన మహిమపరిచాం, ఎంతవరకు ఆయన నామాన్ని గొప్ప చేసాం, ఎంతవరకు ఆయనకి కీర్తి తేగలిగాం, ఎంతవరకు ఆయన మహిమపరచగలిగాం, ఎంతవరకు ఆయన్ని ఇతరులకు పరిచయం చేయగలిగాం, ఎంతమందిని ఆయన దగ్గరికి నడిపించగలం, మన వలన ఆయనకి ఏమాత్రం ఏ విషయంలో ఎంత లాభం కలిగింది, ఇది ఒకరోజు మనకు లెక్క. ఆ లెక్క చెప్పినప్పుడు దేవుడు మనల్ని ఇంకా అత్యధికంగా ఆశీర్వదిస్తాడు. పరలోకంలో మనకి బహుమానాలు ఉన్నాయి, కిరీటాలు ఉన్నాయి. ఏ ప్రకటన గ్రంథంలో అయితే ఒక మాట చెప్తాడు, మీకు జీతం ఉంది అంటున్నాడు. ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయంలో చివరి అధ్యాయంలో చక్కటి మాట అంటాడు, మీకు మీకు జీతం ఉంది, వారి వారి క్రియలను బట్టి వారికి జీతము లభించును. సో ఒక మంచి యజమానుడు మన దేవుడుగా ఆయన గుర్తించి ఆయన ఈ భూమి మీద మనకు అప్పగించిన పనిని చక్కగా నిర్వర్తించి ప్రభునామాన్ని ఘనపరుద్దాం. మన సామర్థ్యం పెంచుకుందాం అన్ని విషయాల్లో ప్రభుని ఘనపరచడంలో ప్రభు కొరకు మనం పనిచేద్దాం. దేవుడు దీవించును కాక. ఆమేన్.